సౌమ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలగానిపాడు గ్రామానికి విచ్చేశారు. మనందరి యొక్క ఆశీర్వాదం కోసం వారికి స్వాగత సమాంజలి తెలియజేసిన అలగానిపాడు గ్రామ ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలగానిపాడు గ్రామానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
మిగిలిన నారాయణ గారి అందరూ చప్పట్లు.
పొనుగోటి రమణయ్య.
పొనుగోటి సుధా, పొనుగోటి సుధా రావాలి వేదిక మీదకి. ఉప్పాల సేనయ్య వేదిక మీదకి రావాలి, మీదకి రావాలి.
గాలి రమణ.
చేరికలు కూడా మాకు ఈ ఊర్లో ఈ చేరికల కోసం మేము రావడం, చాలా మంది పార్టీలో చేరడం కూడా రావడం ఈరోజు అదే ఇంకొక మాకు చాలా సంతోషం. మాకు బంధువులు కూడా అవుతారు. అతను చిన్న కొడుకు మాకు మంచి స్నేహితుడు కూడా ఇప్పుడు లేరు, మరణించారు. ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలా, ఇక్కడ మహిళలు చాలా మంది కనపడుతున్నారు. రేపు మన సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని మీరు గెలిపిస్తే ఉచిత బస్ సర్వీస్ ఉంటుంది మీ అందరికీ.
మహిళలు చాలా మంది కనపడుతున్నారు కాబట్టి ఆ మాట చెప్తున్నాను. అట్లే పెన్షన్ కూడా మీరెవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. 4000 పెన్షన్ మీ ఇంటికి, ఇప్పుడు మీకు 3000 వచ్చేది 4000 మీ ఇంటికి చేర్చే బాధ్యత తెలుగుదేశం గవర్నమెంట్. సో దాని గురించి కూడా మీరు ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఇచ్చే స్కీమ్స్ కంటే బెటర్ మంచి స్కీమ్స్ రేపు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే మీకు దీనికంటే మంచి స్కీమ్స్ కూడా వస్తాయి. సో మీరందరూ కూడా రేపు ఒక్కటి ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి మా ప్రశాంత్ని గెలిపించండి మీ ఎమ్మెల్యేగా, అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాలా, యువకులు, చదువుకున్న వాళ్ళు మీ అందరికి కూడా ఈరోజు ఉద్యోగాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. రేపు మన గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలకు కూడా మీకు ఇబ్బంది లేకుండా 4 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చున్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు కూడా. సో ముందుకొచ్చే 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం రావాలా, మీ అందరూ బాగుపడాలా.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, తెలుగుదేశం నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరి మనులకి అందరికీ నా మనఃపూర్వక వందనములు. ఇక్కడికి ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించిన ఈ గ్రామం, అదేవిధంగా పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారు జన్మించిన ఈ గ్రామానికి వచ్చి మేము మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషం అనిపించింది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి, అదేవిధంగా నాకు సైకిల్ గుర్తు మీద నేను మీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయిన కోవూరు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. కోవూరు నియోజకవర్గం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మీరందరూ నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ కళ అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు, రామచంద్రారెడ్డి గారు కలగన్నారో, ఎట్లాంటి పల్లెటూర్లు నిత్యము కళకళలాడుతూ ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా ఎటువంటి అవినీతి లేకుండా ఉండాలని కోరుకున్నారో, అదేవిధంగా నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందరికీ అందిస్తానని, వాళ్ళు కలలు కన్న కోవూరు నియోజకవర్గాన్ని మీకు బహుమతిగా ఇస్తానని మరోసారి నేను చెప్తున్నాను.